Hi friends, welcome to Arjun Travel Vlogs. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన కూడవెల్లి పార్వతీ సమేత రామలింగేశ్వర దేవాలయం అయితే మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకెందుకు వెళ్దాం పదండి.
ఇది సిద్దిపేట జిల్లా భూంపల్లి మండలం కూడవెల్లి గ్రామంలో మనకైతే ఈ కూడవెల్లి పార్వతి సమేత రామలింగేశ్వర దేవాలయం అయితే ఉంది. అక్కడికైతే వెళ్దాం. అక్కడ ఇంకా విశేషాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం, పదండి.
ఎన్నో చరిత్రాత్మక ఘట్టాలకు నిలవు మన యొక్క దేశం. శ్రీరాముడు నడయాడిన ఈ నేలపై ఎన్నో ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. అలాంటి ఓ ఆలయమే కూడవెల్లి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన కూడవెల్లిలో ప్రతి ఏటా మాఘమాసంలో అత్యంత అట్టహాసంగా జాతరను నిర్వహిస్తారు. స్వయాన శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడి ప్రత్యేకతగా చెప్పొచ్చు. వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దక్షిణ కాశీగా పేరుగాంచిన ఈ ఆలయానికి ఎంతో చరిత్రాక నేపథ్యం ఉంది. ప్రతి ఏటా మాఘమాసంలో ఇక్కడ జాతరను నిర్వహిస్తారు. kudavelly jatharaగా పేరుగాంచిన ఈ జాతరకు తెలంగాణలోని జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరకు వేలాది మంది తరలి వస్తుంటారు. రెండు వాగులు కలయిక ప్రాంతంలో ఈ ఆలయం ఉంటుంది. కూడవెల్లి చూడని బతుకు కుక్క బతుకు అనే నానుడి ఇక్కడ ప్రజల్లో ఉంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ప్రజలు ఈ ఆలయాన్ని ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. సహజంగా వాగులు పడమర నుంచి తూర్పుకు ప్రవహిస్తాయి. అయితే కూడవెల్లి వాగులో మాత్రం తూర్పు నుంచి పడమరకు వాగు ప్రవహిస్తుంది. ఇది కూడా ఇక్కడి ప్రత్యేకతంగా చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రోజులు జాతర సమయంలో భక్తులు వచ్చి ఈ నదిలో స్నానాలు అవి ఆచరించి ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ పార్వతీ రామలింగేశ్వరుని అయితే దర్శనం చేసుకుంటారు. ఇక్కడి స్థల పురాణం గురించి మనం తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపిన తర్వాత తిరిగి అయోధ్యకు వెళ్ళే సమయంలో రావణవధ కారణంగా తలెత్తిన బ్రహ్మహత్య మహాపాపమని ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి ఈ కూడవెల్లి వాగు వద్ద శివలింగాన్ని ఏర్పాటు చేసి పూజించాలని అగస్త్య మహాముని శ్రీరామునికి చెప్పాడు. ఇందులో భాగంగానే హనుమంతుడు కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురమ్మని శ్రీరాముడు ఆజ్ఞాపిస్తాడు. అయితే ముహూర్త సమయం మించిపోతుండడం, ఆంజనేయుడు ఎంతకీ రాకపోవడంతో శ్రీరాముడే స్వయంగా వాగులోని ఇసుకతో ఒడ్డున సైకతలింగాన్ని ప్రతిష్ఠించాడు. అయితే అంతలోనే హనుమంతుడు మరో లింగాన్ని తీసుకొస్తాడు. అప్పటికే శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూసిన హనుమంతుడు నేను తెచ్చిన లింగం ఎలా అని అడగ్గా, బాధపడకు హనుమ, మొదట నువ్వు తెచ్చిన లింగానికి పూజలు చేసినాక నేను ప్రతిష్ఠించిన సైకత లింగాన్ని పూజిస్తారు అని చెప్పారంటూ. దీంతో ఈ ఆలయంలో రెండు లింగాలు దర్శనమిస్తాయి. ఇసుకలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం విశేషం. కొన్ని రోజుల క్రితం వరకు సైకతలింగానికి అభిషేకం చేసేవారు. అయితే పాలతో అభిషేకం చేయడం వల్ల లింగం కరుగుతున్న విషయాన్ని గమనించిన ఆలయ అర్చకులు వెండితో ఒక రూ ఒక కప్పును రూపొందించారు. ఇంతటి చరిత్రాత్మక నేపథ్యం ఉంది కాబట్టి ఈ ఆలయానికి భక్తులు ఇంత ఎత్తున తరలి వస్తుంటారు. ఆలయం లోపల చాలా ప్రశాంతంగా ఉంది. ఈ మధ్య మాఘమాస టైంలో నాలుగు రోజులు జాతర అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ జరిపించారు. ఆ జాతర వీడియోలు మేము చూసే అయితే ఈ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. టెంపుల్ లోపలైతే మనకు అర్చకుడు అయితే ఉన్నాడు. అర్చకునితో అర్చన అయితే మేము చేయించుకున్నాము. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన సైకతలింగానికి అర్చన చేసుకోవడం చాలా అదృష్టం. వీలైతే మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ను విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అర్చన అవి మేము చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక ప్రత్యేకత అయితే మనకుంది. ఏ శివాలయంలో లేని విధంగా ఇక్కడి శివాలయంలో మనకు మూడు నందులు ప్రత్యక్షమవుతాయి. శివలింగాన్ని దర్శనం చేసుకొని అర్చన చేసుకున్న తర్వాత మేమైతే ఇక్కడ ప్రత్యేకంగా మీకు చెప్పిన ఈ మూడు నందులను అయితే మేము దర్శనం చేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇది అందులో మొదటి నంది. ఇక్కడి భక్తులు శివలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నంది చుట్టూ ప్రదక్షిణలు చేసి వాళ్ళ యొక్క కోరికలు శివునికి సమర్పిస్తే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ అర్చకులు అయితే చెప్తున్నారు. సో అదేవిధంగా భక్తులు కూడా వాళ్ళు ఇక్కడ ప్రదక్షిణ నందికి ప్రదక్షిణలు చేసి వాళ్ళ యొక్క కోరికలు అయితే స్వామివారికి ఇక్కడ సమర్పిస్తున్నారు. చాలా అంటే చాలా బాగా ఉంది ఇక్కడ. చాలా అంటే పవర్ఫుల్ టెంపుల్. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడే ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి అంత పవర్ఫుల్ అయితే ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటకు వెళ్ళి ఇక్కడ ఇంకా ఏమేమి దేవాలయాలు ఉన్నాయి ఏంటి అనేది మీకు అన్నీ చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో. మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత కొబ్బరికాయ అది కొట్టేసుకొని ఇంకా ఇక్కడ మనకు ఉన్న దేవాలయాలు ఏమేమి ఉన్నాయనేది మనం చూద్దాం. ఇక్కడ కొబ్బరికాయ అది కొడుతున్నాం కదా, సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కనబడుతుంది ఇది రెండవ నంది. ఈ నంది దగ్గరే మనకు ఇప్పుడు కొంచెం జనాలు లేరు కాబట్టి ఇక్కడే కొబ్బరికాయలు అవి కొడుతున్నారు. సో ఇక్కడ కొబ్బరికాయలు అవి మేము కొట్టాము. కొట్టి దేవునికైతే కొబ్బరికాయ నైవేద్యం అయితే సమర్పించాము. ఈ కొబ్బరికాయ నైవేద్యం సమర్పించిన తర్వాత ఇక్కడ దీని పక్కలే మనకు హనుమంతుని దేవాలయం అయితే ఉంది. ఆ దేవాలయాన్ని కూడా మనం వెళ్దాం, అక్కడ ఆ దేవాలయాన్ని దర్శించుకుందాం పదండి. చూస్తున్నారు కదా, ఇది మనకు రెండవ నంది. ఈ రెండవ నంది పక్క నుంచే వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హనుమంతుని యొక్క దేవాలయం. ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుందాం. ఇక్కడ హనుమంతుడు హనుమంతుని యొక్క విగ్రహం అయితే మనకి హనుమంతుని యొక్క దేవాలయం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఇది హనుమంతుని యొక్క దేవాలయం. శివలింగానికి రామలింగేశ్వరుని దేవాలయానికి ఎదురుగానే మనకు ఈ యొక్క హనుమంతుని దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. ఈ దేవాలయం చూసిన తర్వాత మనం తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, మహాగణపతి మరియు వీరభద్ర స్వామి ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ ఆలయాలకు కూడా మనం లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రశాంత వాతావరణంలో దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి ఏ శివాలయంలో కూడా అమ్మవారి టెంపుల్ అయితే మనకు అరుదుగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకు పార్వతీ సమేత రామలింగేశ్వరుడు అయితే మనకు దర్శనమిస్తాడు. ముందుగా మనం సుబ్రహ్మణ్యం దర్శనం చేసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు ముందుకు వెళ్దాం. ఈ సుబ్రహ్మణ్యం యొక్క దర్శనం అయిన తర్వాత వినాయకుని కూడా ఉంది ఇక్కడ విగ్రహం. వినాయకుని ద దర్శనం చేసుకుందాము. వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఆలయాల విశిష్టత మనకు ఇక్కడ ఉంది. ఆ పురాతన కట్టడాలు కాబట్టి సో చూస్తున్నారు కదా, ఈ కట్టడాలు ఇప్పట్లో అయితే ఈ విధంగా అయితే సాధ్యం అవ్వదు. చాలా అంటే చాలా బాగా నిర్మించారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక శివలింగం, ఇంకొక శివలింగం కాదు, ఇంకొక నంది అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీకు చెప్పాను కదా, మూడు నందుల ప్రత్యేకత ఈ యొక్క కూడవెల్లి రామలింగేశ్వర దేవాలయం అని. సో అదే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ అవి దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. రామలింగేశ్వర దేవాలయంకి ఎదురుగానే మనకు ఈ యొక్క ధ్వజస్తంభం అయితే ఉంది. ఆ ధ్వజస్తంభం ఒక ఏకశిల రాయితో అయితే నిర్మించారు. చూడండి ఎంత చాలా అద్భుతం ఉంది. ఇప్పట్లో ఇది అయితే సాధ్యం అవ్వదు. నాగుపామునైతే అక్కడ అంటే ఆకారంని నిర్మించారు. ఈ యొక్క శివాలయం చాలా అంటే చాలా ప్రత్యేకమైన శివాలయం. చూడండి ఫ్రెండ్స్,
ఈ ఆలయాన్ని మనం దర్శనం చేసుకుంటూ దీని ప్రక్కన ఉన్న ఆలయాలను కూడా మనం వీక్షిద్దాం. ఈ ఆలయాలు అయితే దర్శనం అయిపోయింది. ఈ ఆలయం దర్శనమైన తర్వాత మనకు ఇంకొకటి అటు సైడు వేణుగోపాల స్వామి ఆలయం కూడా మనకి ఇక్కడ ఉంది. ఆ వేణుగోపాల ఆలయాన్ని కూడా మనం దర్శనం చేసుకుందాం. పదండి, మనం వెళ్తూ దర్శనం చేసుకుందాం. మేము ఇంటి నుండి ప్రొద్దున్నే బయలుదేరాము. కానీ ముందుగా మేము ఈ దేవాలయానికి రాకముందు దుబ్బాక వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని అక్కడ నుండి వచ్చే వరకే మాకు మధ్యాహ్నం ఒకటి రెండు అలా అయింది. సో అందుగురించనే కొంచెం జనాలు అవి ఎక్కువగా కనిపించడం లేదు. అప్పటికే దర్శనాలు అవి అందరు చేసుకొని అయితే ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోయి ఉంటారు. అయితే ఇగో చూస్తున్నారు కదా, ఇదే శ్రీ రాధా రుక్మిణి సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం. చాలా అంటే చాలా బాగుంది. చాలా అరుదైన కట్టడాలు ఇవి. ఆనాటి కట్టడాలు మనం ఎంత ప్రయత్నం చేసినా అలాంటి కట్టడాలు మనకు ఇప్పుడైతే సాధ్యం అవ్వదు. అన్ని ఏకశిలా ధ్వజస్తంభాలు అయితే నిర్మించారు ప్రతి ఒక్క దేవాలయం ముందు. మధ్యాహ్నం టైం కాబట్టి దేవాలయాన్ని అయితే క్లోజ్ చేశారు. అందుగురించనే మేము దూరం నుంచే దర్శనం చేసుకొని ఇంకొక శివాలయం అయితే పక్కపొంటి ఉందని చెప్పి చెప్పగానే దాన్ని చూద్దామని చెప్పి అయితే పక్కపొంటి అయితే వెళ్దానికి ప్రయత్నం చేశాం. చూడండి, హనుమంతుని యొక్క దేవాలయం. ఈ దేవాలయం క్లోజ్ ఉంది. సో కాసేపు కూర్చుండి అయితే వెళ్ళటానికి అయితే మేము ప్రయత్నం చేశాను. బయటకు వచ్చాక రైట్ సైడ్లో ఇది ఇంకొక శివాలయము. ఇక్కడ మూడవ నంది అయితే మనకు ప్రత్యక్షం ఇచ్చింది. చూడండి, ఈ యొక్క శివాలయాన్ని కొంచెం అభివృద్ధి లేదు, కొంచెం దీన్ని ఎక్కువగా పట్టించుకోకుండా ఉండేసరికి ఇది కొంచెం పాడుపడ్డట్టుగా అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you friends.
సాక్షాత్తు శ్రీరాముడు సీతాదేవి అరణ్యవాసంలో ఇటు వచ్చినప్పుడు శివునికి అభిషేకం చేసే టైంలో ఇక్కడ శివుని ప్రతిష్ఠించి రెండు నదులు కలిసే చోట ఇక్కడ నీళ్ళతోని అభిషేకం చేసి ఇక్కడ ఉన్నాడని చెప్పి శివలింగాన్ని ప్రతిష్ఠించిండని చెప్పి అయితే ఇక్కడ పురాణం అయితే ఉంది. సో కూడవెల్లి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర దేవాలయం అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మీకైతే మొత్తం వీడియో అయితే చూపించాను. I hope మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ మాత్రం ఫాలో అవ్వండి. Thank you friends.